నేను హనుమకొండ జిల్లా భీమారం బ్రాహ్మణ సంఘం నుండి రావడం జరిగింది. భీమారం బ్రాహ్మణ సేవా సంఘం హసన్పర్తి మండలం హనుమకొండ జిల్లా నందు రెండు వేల నాలుగవ సంవత్సరంలో స్థాపించబడి ఇరవై ఒక సంవత్సరములు పూర్తి చేసుకొని ఇరవై రెండవ వసంతంలో అడిగిడి ప్రతి సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తూ వస్తున్నది. అందులో కొన్ని ప్రతి ఉగాది పర్వదిన సందర్భంగా పంచాంగ ఆవిష్కరణ, పండిత సన్మానం, పంచాంగ పఠనం, సెప్టెంబర్ మాసంలో గురు పూజోత్సవ సభనందు ఉత్తమ గురువులకు సన్మానం, సంఘ సభ్యులకు పదవీ విరమణ సన్మానం, సీనియర్ సిటిజన్ సభ్యులకు సన్మానం, పదవ పదవ మరియు ఇంటర్ అత్యధిక మార్కులు పొందిన విద్యార్థులకు నగదు పారితోషికంతో పాటు ప్రతిభా పురస్కారాలు, అట్లే ప్రతి కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాచరణ, ఇవే కాక సామూహిక ఉపనయనములు, సంక్రాంతికి మహిళలచే రంగవల్లుల పోటీలు, బహుమతి ప్రదానం మొదలగునవి నిర్వహిస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా నందు మొదటగా స్వశక్తి అగస్త్య బ్రాహ్మణ భవనం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నిర్మించి పై కార్యక్రమాలన్నీ స్వంత భవనం నందే నిర్వహిస్తున్నది. ఇవే కాక ఆబ్దికములు, సంవత్సరీకములు కూడా శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నది. పై సేవా కార్యక్రమాలకు జిల్లా ప్రముఖుల ప్రోత్సాహం, బంధుమిత్రుల ఆదరాభిమానాలు చూరగొంటున్నందులకు ఆనందంగా ఉంది. లయన్ మోత్కూరి మనోహర్ రావు గారు మా సంఘ వ్యవస్థాపక ప్రస్తుత అధ్యక్షులుగా, శ్రీ ముసిపెట్ల శ్రీనివాసరావు గారు కార్యదర్శిగా, శ్రీ చిట్టంపల్లి రవీందర్రావు గారు కోశాధికారిగా నిస్వార్థ సేవలు అందిస్తూ కార్యవర్గ సభ్యుల సహాయ సహకారములతో సంఘం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది హన్మకొండ లలితా గాయత్రి బ్రాహ్మణ సేవా సహకార సంఘం నుంచి నేను ఉపాధ్యక్షురాలుగా ఉన్నా. నేను రిటైర్డ్ తహసీల్దార్ని. నా పేరు విజయలక్ష్మి. ల ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు అనేది ఏర్పడడం మన అందరి సహకారం కోసము కేవలం కాకుండా అందరం ఐక్యమై ఒకరికొకరు పరిచయాలు పెంచుకొని సహకారం చేసుకొని అందరం కలిసిమెలిసి కట్టడిగా ఉండాలనే ఆకాంక్షతోటే మన పెద్దలందరూ ఈ విధమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేస్తుండ్రు. మన వరంగల్ లోపల చాలా సంఘాలు ఉన్నాయి. అందులో లలితా బ్రాహ్మణ గాయత్రి సంఘం మాది. దాంట్లో మేము ఇప్పుడు పది సంవత్సరాలుగా నడిపిస్తున్నాం. వివిధ కార్యక్రమాలు పదమూడు లక్ష యాభై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు నూట యాభైకి పైగా మెంబర్షిప్లు చేసుకోగలిగినాము. ఇల్లు తిరిగి అందరినీ పరిచయం చేసుకొని మా ప్రెసిడెంట్ సుధాకర్ రావు గారి ఆధ్వర్యం లోపల చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా అంటే మన ఈ లేడీస్కు సంబంధించిన ఈ ఆటలు పాటలు బతుకమ్మలు ఈ కార్యక్రమాలే కాక పేద విద్యార్థులకు స్కాలర్షిప్ పంపడం అనేది జూన్ జూలై లోపట కొంచెం అటు ఇటు అయితే ఆగస్టు అట్లా కార్యక్రమాలు పెట్టుకొని అరవై వేలతోటి మొదలైన స్కాలర్షిప్ల పంపిణీ రెండు లక్షలు పోయి ఇప్పుడు ఏడు లక్షలు కూడా పంచడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you thank you madam.
దాతలు కూడా ముందుకొచ్చి మేము చేసే కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తూ చాలా వరకు దాతలు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ఈ వేదిక ద్వారా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
Thank you thank you madam. నిర్మాణం చేయండి.
ఇప్పుడు ప్రసాద్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నెక్స్ట్ Jonnalagadda Viswanatha Sastry గారు, బడంగపేట స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి వేద పండితులు వచ్చారండి.
Thank you all.
అచ్యుతరామ శర్మ గారు, అవధాని గారు మల్కాజ్గిరి నుంచి వాళ్ళు వచ్చి ఇప్పుడు మీకు అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకించి వేద ఆశీర్వచనం చేస్తారు.